Praise the lord అండి. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. ఉదయకాలం లేచారా, ప్రార్థించారా దేవుని సన్నిధిలో? మన అక్టోబర్ మాసమంతా దేవుడు మనని అద్భుత రీతిగా నడిపించి నవంబర్ మాసంలో మొదటి ఆదివారం దేవుని సన్నిధిలో గడిపేందుకు దేవుడు మనకిచ్చిన సమయము, అలానే మరొక దినమును మన దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు నవంబర్ మాసంలో. అలాగనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పది నెలలు ప్రభా మనని ఎంతో అద్భుత రీతిగా నడిపించాడు దేవుడు. పదకొండవ మాసంలోనికి ప్రవేశించాడు. ఇందును బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. ఎందరో ఈ పది నెలల్లో ఎందరో ఈ లోకంలో లేకుండా మరణ పడకల మీద వెళ్ళిపోయి ఉన్నారు. అటువంటి వారి అటువంటి గుంపులో నిన్ను నన్ను చేర్చకుండా దేవుడి కృపను బట్టి మనం ఈరోజు సజీవులుగా ఉన్నాము అంటే ఆయన కృపను బట్టే మనం ఈరోజు ఉన్నాము. ఆయన మనపై చూపిస్తున్న ప్రేమను బట్టి మనం ఉన్నాము. అందును బట్టి దేవుని స్తుతించాలి. అలాగనే నిన్న World Cup, women's World Cup cricket match గురించి నేను సమస్త మహిమ దేవునికే ఇస్తున్నాను. జెమీమాను బట్టి, ఆ బిడ్డను బట్టి ప్రభా, ఆమె ఫైనల్స్కి తీసుకువెళ్ళిన రోజు ఇది నాది కాదు దేవునిది ఈ మహిమ అని చెప్పి ఉంది. అందుని బట్టి ప్రపంచమంతా ప్రపంచమంతా నీ వైపుకు తిరిగి చూసింది తండ్రి. ఆమె ద్వారా ప్రపంచానికి నిన్ను నీవు తెలియపరుచుకున్నావు. ఇది ఎంతో అద్భుతమైన సాక్ష్యము. ఆ సాక్షిని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి ప్రభువా. ప్రపంచం మొత్తం చూసింది ఆమెను. ఆమెను చూసినప్పుడు ఆమె చెప్పిన మాట ఒక్కటే, ఈ మహిమ ఘనత ఆమె ద్వారా నిన్ను నీవు ఘనపరుచుకున్నావు, మహిమపరుచుకున్నావు. గొప్ప దేవుడవు తండ్రి, నువ్వు ఏమైనా చేయగలవు. అద్భుతాలు ఆశ్చర్యాలు స్థిరపరిచేవాడివి, నువ్వు ఘనపరుచుకుంటావు. ఏమైనా చేయగలవు నువ్వు తండ్రి ప్రభా, ఏమైనా చేయగలవని నిరూపించుకుంటావు తండ్రి ప్రభా. అపవాది అనేక రకాలుగా మమ్మల్ని శోధించినా కానీ దాన్ని వేరే రూపంలో అనుకోని ఈ జరగనిది జరుగుతుందని మేము అనుకోము, ఇలాంటివి జరుగుతాయని అనుకోనివి జరిగినప్పుడే. అలాగనే తండ్రి ప్రభువా, ఇప్పుడు ఈ సీజన్లో ప్రభువా, ఈ చలికాలము వర్షాలు పడుతున్నాయి తండ్రి. రైతులు ఎంతో వేదనతో ఉన్నారు, బాధతో ఉన్నారు. పంట చేతికి వచ్చింది ప్రభా, వారు ఈ ఐదు నెలలు కష్టపడిన పంట చేతికి రాక ఎంతో దుఃఖంతో ఉంటున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోమని కూడా వేడుకుంటున్నాను తండ్రి. ఇక్కడున్న వాతావరణంలో ఉన్న ఈ ప్రతికూల పరిస్థితుల్ని మీరు అనుకూలపరచండి. అయినా తండ్రి ప్రభా, మీరు చెప్పారు, పసర పురుగులు తినివేసిన పంటను కూడా మీకు ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పి ఉన్నారు. అందులో నుంచి కూడా మీరు అద్భుతం చేస్తారని నేను ఎరుగుతున్నాను తండ్రి ప్రభా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు తండ్రి ప్రభా. అందును బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. అలాగనే ఈ దినము వాక్యాన్ని మనము యెషయా గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం నుంచి చదువుకుందాం మనం. ఇరవై ఒకటో అధ్యాయము. కొంచెం కోల్డ్ అయిందండి, ఏమి అనుకోకండి. మీ ప్రార్థన అవసరతలు ఉంటే మెసేజ్ చేయండి, తప్పకుండా మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థనే అన్నీ మారుస్తుంది. నేను ఒక సాక్ష్యం చూశానండి యూట్యూబ్లో. జమీమా, సిస్టర్ జమీమా అని, I think వాళ్ళది వైజాగ్ సైడ్ అనుకుంటా, ఎక్కడ ఏరియా అయితే నాకు తెలియదు. కానీ అమ్మాయి సాక్ష్యం ఎంతో అద్భుతంగా ఉంది. అమ్మాయి ఒకటే ఒక ఉద్యోగాన్ని వదిలేసుకొని యవని బలాన్ని యవన బలాన్ని దేవునికే ఇవ్వాలి అని చెప్పి యవన కాలంలో దేవుని కోసం, దేవుని మాటలు చెప్పడం కోసం ఉపయోగపడాలి అని తన సాక్ష్యాన్ని ఇచ్చినప్పుడు నేను ఎంతో ఎంతో నేను కూడా నా యవన కాలంలో దేవుని యందు నేను తిరగలేదే, దేవుని తట్టు తిరగలేదే, నా వృద్ధాప్యంకి వచ్చేసరికి నేను దేవునిలో నా బలం లేదు ఇప్పుడు అని అనిపించింది. అమ్మాయి సాక్ష్యం నిజంగా దేవుడు మహిమపరచు, దేవుణ్ణి మహిమపరచాలి ఆ అమ్మాయిని బట్టి.
అలాగనే తండ్రి, అలాగనే ఆ అమ్మాయి మొన్న ఒక స్కూల్ టీచరు చాలా ఐసీయూలో ఉన్నారు, సీరియస్గా ఉన్నారు, కండిషన్ సీరియస్గా ఉంది అని చెప్పి తను ఒక వీడియో పోస్ట్ చేసి హాస్పిటల్కి వెళ్ళి ప్రేయర్ చేసింది. అంటే ఆయన ఆ అమ్మాయి ప్రేయర్ చేసిన ఒక ఐదు పది నిమిషాల్లోనే అక్కడ ఒక మిరాకిల్ జరిగిందండి. నిజంగా ఆయన వెంటనే ఆ స్పృహలో లేని వ్యక్తి, అన్కాన్షియస్లోకి వెళ్ళిన వ్యక్తి కాన్షియస్లోకి వచ్చి అక్కడ బైబిల్ పెడితే ఆయన బైబిల్ని టచ్ చేసి, ఆ విశ్వాసమేనండి బ్రతికిస్తుంది. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం కలిగిన యువతి ఆ రోజు యేసు ప్రభు వారు వెళ్తున్నప్పుడు ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటేనే నేను స్వస్థపడతాను అనే విశ్వాసము, నీలో విశ్వాసం ఉంటే చాలండి, విశ్వాసము. అంతేగాని మీరు మందిరాలకి దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యాలు చేస్తాడు, అది జరిగిస్తాడు, ఇది జరిగిస్తాడు అని మందిరాలకు రావద్దు. నేను చెప్తుంది ఏంటంటే మీ విశ్వాసమే మిమ్మల్ని బాగుపరుస్తుంది, స్వస్థపరుస్తుంది. ఆయన విశ్వాసమే ఆయన బాగుపరిచింది. ఆయన నేను డెలివరీ ఇంటికి వచ్చి నార్మల్గా కూర్చొని మాట్లాడి ఆయన గురించి ప్రార్థించిన వారందరికీ ఆయన thanks చెప్పారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన చూపించి ప్రార్థన చేసి మళ్ళా వచ్చింది. నాకు ఎంత అద్భుతమైన సాక్ష్యం అనిపించింది. ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉంటాయి మనకి. నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తుందండి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసమే మన్ని అది. అంతేగాని మందిరాలకి నీకు విశ్వాసం లేకుండా, నీ హృదయంలో దేవుడు లేకుండా నువ్వు దేవుని మందిరానికి వెళ్తే దేవుడు అద్భుతాలు ఆశ్చర్యాలు కా చేస్తాడని అనుకోవద్దు. నీ విశ్వాసమే నిన్ను బాగుపరచును అని చెప్పి ఉన్నాడు ఆ రోజు. అలానే ఆ విశ్వాసంతోనే ఉండండి. ఖచ్చితంగా దేవుడు నీ పట్ల నా పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు మనము ఇరవై ఒకటో అధ్యాయం చదువుకుందాం. యెషయా గ్రంథము. సముద్ర తీరమునున్న అతని దేశమును గూర్చిన దేవోక్తి. దక్షిణ దిక్కున సుడిగాలి విసిరినట్లు అన్ సుడిగాలి విసిరినట్టు అరణ్యము నుండి భీకర దేశము నుండి అది వచ్చుచున్నది. కఠినమైన వాటిని చూపుచున్న దర్శనము నాకు అనుగ్రహింపబడింది. మోసం చేయువారు మోసం చేయుదురు, దోచుకునివారు దోచుకునుదురు. ఎలాము బయలుదేరుము, మాద్యా ముట్టడి చేయుము. మరి నిట్టూర్పు అంతయు మాన్పించుచున్నాను, వారి నిట్టూర్పు అంతయు మాన్పించుచున్నాను. కావున నా నడుము బహు నొప్పిగానున్నది. ప్రసవించు స్త్రీ వేదన ప వేదన వంటి వేదన నన్ను పట్టియున్నది. బాధ చేత నేను వినలేకుండా ఉన్నాను, విభ్రాంతి చేత నేను చూడలేకుండా ఉన్నాను. నా గుండె తటతటా కొట్టుకొనుచున్నది, మహాభయము నన్ను కలవరపరుచుచున్నది. నాకిష్టమైన సంధ్యవేళ నాకు భీకరమాయెను. వారు భోజనపు బల్లను సిద్ధం చేయుదురు, తివాసీలు పరుతురు, అన్నపానములు పుచ్చుకొందురు. అధిపతులారా, లేచి కేడెములకు చమురు రాయండి. ప్రభువు నాతో ఇట్లనెను, నీవు వెళ్ళి కావలివాని నియమింపుము, అతడు తనకు కనపడిన దాన్ని తెలియజేయవలెను. జతలు జతలుగా వచ్చు రౌతులను, వరుసలుగా వచ్చు గాడిదలను, వరుసలుగా వచ్చు ఒంటెలను అతనికి కనబడగా అతడు బహు జాగ్రత్తగా చెవియొగ్గి నిదానించి చూచును. సింహము గర్జించినట్లు కేకలు వేసి, నా ఏలినవాడా, పగటివేళ నేను నిత్యము కావలి బురుజు మీద నిలుచుచున్నాను, రాత్రి అంతయు కావలి కాచుచున్నాను. ఇదిగో జతలు జతలుగా రౌతుల దండు వచ్చుచున్నది అని చెప్పెను. ఇరవై రెండో అధ్యాయం నుంచి చదవాలి యాక్చువల్గా. నేను మార్చిన నా ధాన్యమా, నా కళ్ళల్లో మార్చ నా కళ్ళములో మార్చబడిన వాడా, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా వల్ల నేను వినిన సంగతి మీకు తెలియజెప్పి ఉన్నాను. దమాను దుమాను గూర్చిన దేవ దేవోక్తి. కావలివాడు రాత్రి ఎంత వేళైనది, కావలివాడు రాత్రి ఎంత వేళైనది అని ఒకడు శేయీరులో నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు. కావలివాడు ఉదయమగును రాత్రి అగును మీరు విచారింపగోరిన ఎడల. పాడతానండి సాంగ్. ఏం పాడగలను తెలుసా? ఏమైనా చేయగలవు దేవుడు, ఏమైనా చేయగలడు నా దేవుడు. అరేబియాను గూర్చిన దేవోక్తి. దెదానీయులైన ప్రార్థన. సార్దాహులారా, సాయంకాలం మీరు అరేబియా ఎడారిలో దిగవలెను. తేమా తేమా దేశ నివాసులారా, దప్పికగొని వారికి నీళ్లు తెండి, పారిపోయుచున్న వారికి ఎదురుగా ఆహారం తీసుకుని రండి. ఖడ్గభయము చేతను, దూసిన ఖడ్గభయము చేతను, ఎక్కుపెట్టబడిన ధనస్సుల భయము చేతను, క్రూర యుద్ధ భయము చేతను వారు పారిపోవచ్చున్నారు. ప్రభువు నాకు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, కూలిన వారు ఎంచునట్లుగా ఒక ఏడాదిలో కానీ కేదారు ప్రభావమంతు నశించిపోవును. కేదారిలో బలాఢ్యుల విలుకాండ్లతో శేషించువారు కొద్దివారగుదురు. ఈలాగు జరుగునని ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దర్శనములో దర్శనపు లోయను గూర్చిన దేవోక్తి. ఏమి వచ్చి నీలో నీలోని వారందరూ మేడల మీదకి ఎక్కి ఉన్నారు. అల్లరితో నిండి కేకలు వేయు పురమా, ఉల్లాసంతో బొబ్బలు పెట్టు దుర్గమా, నీలో హతులైన వారు ఖడ్గం చేత హతము కాలేదు, యుద్ధములో వధింపబడలేదు. నీ అధిపతులందరూ కూడి పారిపోగా విలుకాండ్ల చేత కొట్టబడకుండా పట్టబడిన వారైరి. మీకు నీలో దొరికిన వారందరూ పట్టబడి దూరమునకు పారిపోయిరి. నేను సంతానము కలిగి ఏడ్చుచున్నాను, నాకు విముఖులైయుండుడి. నా జనమునకు కలిగిన నాశనమును గూర్చి నన్ను ఓదార్చుటకు తీవ్రపడకుడి. దర్శనపు లోయలో దర్శనపు లోయలో సైన్యములకు అధిపతియగు ప్రభ ప్రభువగు యెహోవా అల్లరి ఒకటి నియమించి ఉన్నాడు. ఓటమి త్రొక్కుడు కలవరము ఆయన కలగజేయును. ఆయన ప్రాకారములను పడగొట్టగా కొండవైపు ధ్వని వినపడెను. ఏలాము యోధులను రథములను రౌతులను సమకూర్చి అంబుల పొదిని వహించి ఉన్నది. కీరు డాలు ప కీరు డాలు పైగవిసెన తీసెను. అందుచేత అందుచేత అందమైన నీ లోయ నిండా రథములున్నవి, గుర్రపు రౌతులు గవిని యొద్ద వ్యూహమేర్పరచుకొనుచున్నారు. అప్పుడు యూదా నుండి ఆయన తీసి ఆయన ముసుగు తీసివేసెను. ఆయన యూదా అప్పుడు యూదా నుండి ఆయన ముసుగు తీసివేసెను. ఆ దినమున నీవు అరణ్య గృహమందున్న ఆయుధములను కనిపెట్టితివి. దావీదు పట్టణపు ప్రాకారము చాలా మట్టుకు పడిపోయినదని తెలుసుకొని దిగు కోనేటి నీళ్లను మీరు సమకూర్చితిరి. యెరూషలేము ఇండ్లను లెక్కపెట్టి ప్రాకారమును గట్టిచేయుటకు ఇండ్లను పడగొట్టితిరి. పాత కోనేటి నీళ్లు నిలుచుటకు రెండు ఆ రెండు గోడల మధ్యను చెరువు కట్టితిరి. అయినను దాన్ని చేయించి దాని వైపు మీరు చూచిన వారు కారు. పూర్వకాలం దానిని నిర్మించిన వానిని మీరు లక్ష్య పెట్టకపోతిరి. ఆ దినమున ఏడ్పుట ఏడ్చుటకును అంగలార్చుటకును తలబోడి చేసుకొనుటకును గోనెపట్ట కట్టుకొనుటకును సైన్యములకు అధిపతి ప్రభువు యెహోవా మిమ్మును పిలువగా ద రేపు చచ్చిపోదము గనుక తిందము త్రాగుదము అని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసం తినుచు ద్రాక్షారసము త్రాగును మీరు సంతోషించి ఉత్సహించుదురు. కాగా ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా నాకు ప్రత్యక్షుడై నాకు వినపడినట్లు ఇట్లనుచున్నాడు, మీరు మరణము కాకుండా ఈ మీ దోషమునకు ప్రాయశ్చిత్తం కలగ కలగదని ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణపూర్వకంగా సెలవిచ్చున్నాడు. ప్రభువు సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, గృహ నిర్వాహకుడైన షెబ్నా అను ఈ విచారణకర్త వద్దకు పోయి అతనితో ఇట్లనుము, ఇక్కడ నీకేమి పని? ఇక్కడ నీకెవరున్నారు? నీవిక్కడ సమాధిని తొలిపించుకొననేలా? ఎత్తైన స్థలమును సమాధిని తొలిపించుకొనుచున్నాడు, శిలలో తనకు నివాసం తొలిపించుకొనుచున్నాడు. ఇదిగో బలాఢ్యుడొకడని విసిరివేయునట్టు యెహోవా నిన్ను వడిగా విసిరివేయును. అవునండి, ఈ లోకంలో ప్రయాస వ్యర్థం కదా. ఇక్కడ నాకు స స్థలాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి అంటే కాదు. ఈ స్థలం ఈరోజు పాతి పెడతారేమో ఆరడుగుల స్థలంలో, కానీ మనకు పరిశుద్ధ పరిశుద్ధ స్థలం అక్కడుందండి. పరిశుద్ధ పరలోకంలో ఉంది మనకి. దేవుడు మనకి స్థలం సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నాడు. శిలలో తనకు నివాసం తొలిపించుకున్నాడు. ఇదిగో బలాఢ్యుడొకడు విసిరివేసి విసిరివేయునట్లు యెహోవా నిన్ను వడిగా విసిరివేయును. ఆయన నిన్ను గట్టిగా పట్టుకొనును. ఆయన నిన్ను మడిచి ఒకడు చెండు వేసినట్లు విశాలమైన దేశంలోనికి నిన్ను విసిరివేయును. నీ యజమానుని ఇంటి వారికి అవమానము తెచ్చినవాడా, అక్కడనే నీవు మృతి పొందెదవు. నీ ఘనమైన రథములు అక్కడనే పడియుండును. నీ స్థితి నుండి యెహోవానగు నేను నిన్ను తొలగించి తొలగించెదను. నీ ఉద్యోగము నుండి ఆయన నిన్ను త్రోసివేసెను. ఆ దినమున నేను ఆ దినమున నేను నా సేవకుడను హిల్కీయా కుమారుడగు ఎల్యాకీమును పిలిచి అతనికి చొక్కాయిని తొడిగించి నీ నడుకట్టు చేత అతని బలపరిచి నీ అధికారమును అతనికి ఇచ్చెదను. అతడు యెరూషలేము నివాసుల నివాసులకును యూదా వంశస్థులకును తండ్రి అగును. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడనూ మాయజాల మూయజాలడు, అతడు మూయగా ఎవడనూ తీయజాలడు. దిట్టమైన మేకు కొట్టినట్టు నేను అతని స్థిరపరచెదను. అతను తన పేరు పితరుల కుటుంబములను మా మాన్యత గల సింహాసనముగా నుండును. గిన్నెల వంటి పాత్రలు, బుడ్ల వంటి బుడ్ల వంటి సమస్తమైన చిన్న చెంబులను, అనగా అతని పితరుల సంతాన సంబంధులగు పిల్లజల్లలందరినీ అతని మీద విరా వ్రేలాడించెదను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆ దినమున దిట్టమైన చోట స్థిరపరచబడిన ఆ మేకు ఊడదీయబడి తెగవేయబడును, దానిని మీదున్న భారము నాశనమగును. ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. తూరును గూర్చిన దేవోక్తి. తార్షీ తార్షీషు ఓడలారా అంగలార్చుడి, తూరు పాడైపోను, ఇల్లైనను లేదు, ప్రవేశ మార్గమైనను లేదు. కిత్తీయుల దేశము నుండి ఈ సంగతి వారికి వెల్లడి చేయబడును. సముద్ర తీరవాసులారా అంగలార్చుడి, సముద్రమును దాటుచుండ సీదోను వర్తకులు తమ సరుకులతో నిన్ను నింపిరి. సీహోరు షీహోరు నది ధాన్యము, నైలు నది పంట సముద్రం మీద నీలోనికి తేబడుచుండెను. తూరు వలన జనములకు లాభము వచ్చెను, సీదోను సిగ్గుపడును, సముద్రము సముద్ర దుర్గము మాటలాడుచున్నది. నేను ప్రసవ వేదన పడని దానను దాన్ పడని దానను, పిల్లలను కనని దానను, యవనస్తులను పోషించ పోషింపని దానను, కన్యకలను పెంచని దానను. ఆ వర్తమానం ఐగుప్తులు విని తూరును గూర్చి మిక్కిలి దుఃఖింతురు. తార్షీషునకు వెళ్ళుడి, సముద్ర తీరవాసులారా అంగలార్పుడి. నీకు సంతోషము కలుగజేసిన పట్టణం ఇదేనా? ప్రాచీన కాలము నుండిన పట్టణం ఇదేనా? పరదేశి నివాసం చేయుటకు దూర ప్రయాణం చేసినది ఇదేనా? దాని వర్తకులు రాజ రాజసమానులు, దాని వ్యాపారులు భూ నివాసుల్లో గనులు. కిరీటం నిచ్చుచుండ తూరుకు ఇలాగు చేయనెవడు ఉద్దేశించెను? సర్వ సౌందర్య గర్వాతిశయమును అపవిత్రపరచుటకును భూమి మీదనున్న సర్వ సర్వఘనులను అవమానపరచుటకును సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగును ఉద్దేశించెను. తార్షి తారీషు కుమారి, నీ దేశమునికిక నడికట్టు లేకపోయెను. నైలు నది ప్రవహించినట్లు దాని మీద ప్రవహించుము. ఆయన సముద్రము మీద తన చెయ్యి చాపెను, రాజ్యమును కంపింపజేసెను, రాజ్యములను కంపింపచేసెను. కనాను కోటలను నశింపచేయుటకు యెహోవా దాని గూర్చి ఆజ్ఞాపించెను. మరియు ఆయన సీదోను కన్యక చెరపట్టబడిన చెర చెరపబడిన దానా, నీకికను సంతోషముండదు. నీవు లేచి కిత్తీమునకు దాటిపొమ్ము, అక్కడనైనను నీకు నెమ్మది కలుగదు. ఇదిగో కల్దీయుల దేశమును చూడుము, వారికిని జ జనముగా ఉండరు. అష్షూరీయులు దానిని అడవి మృగములను నివాసముగా చేసి ఉన్నారు. అష్షూరీయులు దాన్ని అడవి మృగములకు నివాసముగా చేసి ఉన్నారు. వారు కోటలు కట్టించి దాని నగరులను పడగొట్టి ఉన్నారు. తర్షీషు ఓడలారా, అంగలార్పుడి, నీ దుర్గము పాడైపోయెను. ఒక రాజు ఏలుబడిలో జరుగునట్లు తూరు ఆ దినమున డెబ్బది సంవత్సరములు మరవబడును. డెబ్బది సంవత్సరములు అయిన తర్వాత వేశ్యల కీర్తనలతో ఉన్నట్లు జరుగును. ఏమనగా, మరవబడిన వేశ్య సితార తీసుకొని పట్టణంలో తిరుగులాడును. నీవు జ్ఞాపకమునకు వచ్చినట్లుగా ఇంపుగా వాయింపుము, అనేక కీర్తనలు పాడుము. డెబ్బది సంవత్సరముల అంతయు యెహోవా తూరును దర్శించును. అది వేశ్యా జీతం జీ జీతమునకు మరల భూమి మీదున్న సమస్త లోక రాజ్యములతో వ్యభిచారం చేయును. వేశ్య జీవితముగా ఉన్న దాని వర్తక లాభము యెహోవాకు ప్రతిష్ఠితమగును. అది కూర్చబడదు, ధననిధిలో వేయబడదు. యెహోవా సన్నిధిని నివసించు వారికి సంతుష్టి సంతుష్టు సంతుష్టి ఇచ్చు భోజనమునకు ప్రశస్త వస్త్రములకును ఆ పట్టణపు లాభము ఆధారముగా నుండును. ఆలకించుడి, యెహోవా దేశమును వట్టిదిగా చేయుచున్నాడు. ఆయన దాన్ని పాడుగా చేసి కల్లోలపరుచుచున్నాడు. దాని నివాసులను చెదరగొట్టుచున్నాడు. ప్రజలకు కలిగినట్లు యాజకులకును కలుగును, దాసులకు కలిగినట్లు యజమానులకు కలుగును, దాసీలకు కలిగినట్లు వారి యజమానులకు కలుగును, కొనువారికి కలిగినట్లు అమ్మువారికి కలుగును, అప్పిచ్చువారికి కలిగినట్లు అప్పుపుచ్చువారికి కలుగును, వడ్డీకిచ్చేవారికి కలిగినట్లు వడ్డీకి తీసుకుని వారికి కలుగును. దేశము కేవలం వట్టిదిగా చేయబడినది, కేవలం కొల్ల సొమ్మగును. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, దేశము వ్యాకులము చేత వాడిపోవచున్నది, లోకము దుఃఖము చేత క్షీణించిపోవచున్నది. భూజనుల్లో గొప్పవారు క్షీణించిపోవచున్నారు. లోక నివాసులు ధర్మశాస్త్రములను అతిక్రమించి ఉన్నారు. కట్టడను మార్చి నిత్య నిబంధన మీరి ఉన్నారు. దాని నివాసుల చేత లోకము అపవిత్రమైన శాపము దేశమును నాశనం చేయుచున్నది. దాని నివాసులు శిక్షకు పాత్రులైరి. దేశ నివాసులు కాలిపోయిరి. శేషించిన మనుషులు కొద్దిగా ఉన్నారు. కొత్త ద్రాక్షారసము అంగలార్చుచున్నది, ద్రాక్షావల్లి శ్రీని క్షీణించుచున్నది. సంతోష హృదయముల హృదయులందరూ నిట్టూర్పు విడుచుచున్నారు. తంబుర సంతోషనాదం నిలిచిపోయెను, ఉల్లసించు వారి ధ్వని మానిపోయెను, సితారల ఇంపైన శబ్దము నిలిచిపోయెను. పాటలు పాడుచు మనుషులు ద్రాక్షారసము త్రాగును, పానం చేయువారికి మద్యము చేదాయెను. వికారమైన పట్టణము నిర్మూలము నిర్మూల వికారమైన పట్టణము నిరాకారమైన పట్టణము నిర్మూలం చేయబడెను. ఎవడను ప్రవేశింపకుండా ప్రతి ఇల్లు మూయబడి ఉన్నది. ద్రాక్షారసము లేదని పొలములో జనులు కేకలు వేయుచున్నారు. సంతోషమంతయు అస్తమించెను, దేశములో ఆనందము లేదు, పట్టణంలో పాడు మాత్రమే శేషించెను. గుమ్మములు విరగగొట్టబడెను, ఒలీవ చెట్టును దులుప దులుపునప్పుడు, ద్రాక్ష ఫలముల కోత తీరిన తరువాత పరిగె పండ్లను ఏరుకొను కొనునప్పుడు జరుగునట్లుగా భూమి మీద భూమి మధ్య జనములలో జరుగును. శేషించిన వారు బిగ్గరగా ఉత్సాహధ్వని చే చేయుదురు. యెహోవా మహత్యమును బట్టి సముద్ర తీరమునున్న వారు కేకలు వేయుదురు. అందును బట్టి తూర్పు దేశము తూర్పు దిశనున్న వారలారా యెహోవాను ఘనపరచుడి. సముద్ర ద్వీపవాసులారా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమును ఘనపరచుడి. నీతిమంతునికి స్తోత్రమని భూదిగంతముల నుండి సంగీతములు మనకు వినపడును. అప్పుడే నేను, అయ్యో నాకు శ్రమ, నేను చెడిపోతిని చెడిపోతిని, మోసం చేయువారు మోసం చేయుదురు, మోసం చేయువారు బహుగా మోసం చేయుదురు. భూనివాసి భూమి మీదకు భయము వచ్చును, గుంటయు ఉరియు నీకు తటస్థించును, భూములు తూములు పైకి తీయబడును, భూమి పునాదులు కంపించుచున్నవి, భూమి బొత్తిగా బద్దలైపోతుంది, భూమి కేవలం తునకలైపోచున్నది, భూమి బహుగా దద్దరిల్లుచున్నది, భూమి భూమి మత్తుని వలె కేవలం తూలుచున్నది, పాక వలె ఇటు అటు ఊగుచున్నది. దాని అపరాధము దాని మీద భారముగా ఉన్నది, అది పడి ఇకను లేవదు. భయంకరమైన వర్తమానం విని పారిపోవాడు గుం పారిపోవాడు గుంటలో పడును, గుంటను తప్పించుకొనువాడు ఊరిలో ఉరిలో చిక్కుకొనును. ఈ దినమున యెహోవా ఉన్నత స్థలమందు ఉన్నత స్థల సమూహమును భూమి మీదనున్న భూరాజులను దండించును. చెరపట్టబడిన వారు గోతిలో చేర్చబడినట్లుగా వారు చేర్చబడి చెరసాలలో వేయబడుదురు. బహుదినములైన తరువాత వారు దర్శింపబడుదురు. చంద్రుడు వెలవెలబోవును, సూర్యుని ముఖము మారును. సైన్యములకు అధిపతియగు యెహోవా సీయోను కొండ మీదను యెరూషలేములోను రాజగును. పెద్దల ఎదుట ఆయన ప్రభావము కనపడును. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. అంతే, దేవుడు దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా. ఆయన నామాన్నే మనం స్తుతించాలి, ఆయననే మనం మహిమపరచాలి, ఘనపరచాలి. ఈ లోకంలో ఎవ్వరు మన కోసం, మన పాపాల కోసం, మన పాపాలను విమోచించడం కోసం ప్రాణం పెట్టలేదండి. నీ కొరకై, నా కొరకై, నీవు పుట్టక మునుపు, నేను పుట్టక మునుపు కలువరి సిలువలో తండ్రి ఆజ్ఞను మీరక ఈ లోకంలో కుమారుడుగా వచ్చి తన రూపంలో మనం సృజించుకొని మన పాపాల కొరకై ఆయన సిలువలో, ఆయన పుట్టక యందు పాపము లేదు, ఆయన పెరుగుట యందు పాపము లేదు, ఆయన ఏ పా తప్పు చేయలేదు. కానీ ఆ రోజు ఆయన్ని శిక్షించారు, ఆయన మేకులు కొట్టారు, సిలువ వేశారు. అందుకనే యెహోవాయే దేవుడు అని నేను చెప్తాను నిశ్చయంగా. యెహోవాయే నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితి. నీవు పట్టణము దిబ్బ పట్టణమును దిబ్బగాను, ప్రాకారము గల పట్టణము పాడుగాను, అన్యుల నగరి పట్టణముగా మరలా ఉండకుండా నీవు చేసితివి. అది మరల ఎన్నడూను కట్టబడకుండా చేసెదవు. భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండి నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి. దరిద్రులకు కలిగిన శ్రమల్లో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. కాబట్టి బలిష్ఠులైన జనులు నిన్ను ఘనపరచెదరు, భీకర జనులు పట్టణస్థులు నీకు భయపడదురు. ఎండిన దేశములో ఎండ వేడిమి అణిగిపోవునట్లు నీవు అన్యుల ఘోషను అణిచివేసితివి. మేఘ ఛాయ వలన ఎండ అణిచివేయబడినట్లు బలాత్కారుల జయకీర్తన అణిచివేయబడును. ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనుల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును. మడ్డి మీదనున్న ద్రాక్షారసంతో విందు చేయుము, మూలుగు గల క్రొవ్విన వాటితో విందు చేయుము. మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షారసంతో విందు చేయుము. సమస్త జనుల ముఖములను కప్పుచున్న ముసుకును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును. ఇరవై ఐదు. దేవుడే నిజ దేవుడు. ఇరవై భూమి మీద నుండి తన జనుల జనులను నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆ దినమున జనులు ఇలాగునందురు, ఇదిగో మనల్ని రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకొనిన యెహోవా ఈయనే. ఆయనే రక్షణ ఆయనే రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతుము. యెహోవా హస్తము ఈ పర్వతం మీద నిలువ నిలుచును. పెంటకుప్పలో వరిగడ్డి త్రొక్కబడినట్లు మోయాబీయులు తమ చోటనే త్రొక్కబడుదురు. ఈతగాండ్రు ఈదుటకు తమ చేతులను చాపునట్లు వారు దాని మధ్యను తమ చేతులను చాపుదురు. వారెన్ని తంత్రములు పన్నినను యెహోవా వారి గర్వమును అణిచివేయును. మోయాబు, నీ ప్రాకారములు పాడైన కోటలను ఆయన కృంగగొట్టును. వాటిని నేలకు అణగద్రొక్కి ధూళిపాళి చేయును. ఆ దినమున యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడుదురు. బలమైన పట్టణం ఒకటి మనకున్నది. రక్షణను దాని ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించుటట్లు ద్వారములు తీయుడి. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. యెహోవా యెహోవాయే నిత్య నిత్యాశ్రయ దుర్గము. యుగ యుగములను యెహోవాను నమ్ముకొనుడి. ఆయన ఉన్నత స్థల నివాసులు, ఎత్తైన దుర్గమును దిగగొట్టువాడు. ఆయన వాణ్ణి పడగొట్టును నేల ఆయన వాని పడగొట్టెను నేలకు, దాన్ని పడగొట్టెను. ఆయన ధూళిలో దాన్ని కలిపి ఉన్నాడు. కాళ్ళు బీద కాళ్ళు దీనుల కాళ్ళు దాన్ని త్రొక్కుచున్నవి. నీతిమంతులు పోవు మార్గము సమముగా ఉండును.
నీతిమంతుల త్రోవను నీవు సరళం చేయుచున్నావు. యెహోవా, నీ తీర్పుల మార్గము నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము. మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది. నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుందురు. దుష్టులను దుష్టులకు దయచూపినను వారు నీతిని నేర్చుకొనరు. వారు ధర్మక్షేత్రంలో నివసించినను యెహోవా మాహాత్మ్యము ఆలోచింపక అన్యాయము చేయుదురు. యెహోవా, నీ హస్త మొత్త నీ హస్తమెత్తబడి ఉన్నదే కాని జనులు దాన్ని చూడనెల్లరు. జనుల కొరకై నా నీ ఆసక్తిని చూచి వారు సిగ్గుపడుదురు. నిశ్చయముగా అగ్ని నీ శత్రువులను మృంగివేయును. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదురు. నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నింటినీ సఫలపరచు. యెహోవా మా దేవా, నీవు కాక వేరు వేరు ప్రభువులు మమ్ము వేలిరి. ఇప్పుడు నిన్ను బట్టి నీ నామమును స్మరించి స్మరింతుము. చచ్చిన వారు మరలా బ్రతకరు, ప్రేతలు మరవలేరు. అందుచేతనే నీవు వారిని దండించి నశింపజేసితివి. వారికను స్మరణకు రాకుండా నీవు వారిని తుడిచివేసితివి. యెహోవా, నీవు జనమును వృద్ధి చేసితివి, జనమును వృద్ధి చేసితివి. దేశము యొక్క సరిహద్దులను విశాలపరిచి నిన్ను నీవు మహిమపరుచుకుంటివి. యెహోవా, శ్రమల్లో వారు నిన్ను తలంచుకొనిరి. నా నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన దిన ప్రార్థనలు చేసిరి. యెహోవా, ప్రతి ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదనల చేత మొరపెట్టినట్లు మేము నీ సన్నిధిలోనున్నాము. మేము గర్భము ధరించి వేదన పడితిమి, గాలిని కన్నట్టు ఉంటిమి. మేము లోకములో రక్షణ కలగజేయకపోతిమి. లోకములో నివాసులు పుట్టలేదు, మృతులైన నీ వారు బ్రతుకుదురు. మా వారి శవములు సజీవములగును. మంటిలో పడి ఉన్న వారలారా, మేల్కొని ఉత్సహించుడి. నీ మంచు ప్రకాశమానమైన మంచు. భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. నా జనమా, ఇదిగో వారి దోషమును బట్టి భూనివాసులను శిక్షించుటకు యెహోవా తన నివాసమును వెడలి వచ్చుచున్నాడు. భూమి తన మీద చంపబడిన వారిని ఇకను కప్పకుండా తాను త్రాగిన రక్తమును బయలుపరచును. నీవు వెళ్ళి నీ అంతఃపురంలో ప్రవేశించుము. నీవు వెళ్ళి నీ తలుపును వేసుకొనుము. ఉగ్రత తీరిపో తీరిపో వరకు కొంచెం సేపు దాగియుండుము. ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొనెను. దేవుడు ఈ దినము ఈ కొద్ది వాక్యాన్ని ఆశీర్వదించి దీవించిన గాక. మరలా రేపు దినమున యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం నుంచి మనం రేపటి దినమున ఐదు అధ్యాయాలు మరలా చదువుకుందాము. అలాగని మీ ప్రార్థన అవసరతలు అక్కర్లు ఉంటే మెసేజ్ చేయండి. దేవుడి కొద్ది వాక్యాన్ని ఆశీర్వదించి దీవించిన గాక. ఆమేన్.